భగవన్ శ్రీ సత్యసాయి బాబా వందవ జన్మదినం సందర్భంగా నెల్లూరు నగరంలోని ప్రభుత్వ వైద్యశాల ప్రాంతంలో ఉన్న శ్రీ సత్యసాయి అక్షయ సేవా ట్రస్ట్ లో ప్రత్యేక భజన కార్యక్రమాలు నిర్వహించి భగవాన్ శ్రీ సత్యసాయి బాబా కృపకు భక్తులు పాత్రలయ్యారు అనంతరం నెల్లూరు ప్రభుత్వ వైద్యశాలలో చికిత్స పొందుతున్న రోగులకు చీరలు దుప్పట్లు పంపిణీ చేసి అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు ఈ సందర్భంగా శ్రీ సత్యసాయి అక్షయ సేవ ట్రస్ట్ నిర్వాహకులు మాట్లాడుతూ భగవాన్ శ్రీ బాబా వందవ జన్మదినం సందర్భంగా నెల్లూరు నగరంలోని ప్రభుత్వ వైద్యశాల ప్రాంతంలో ఉన్న శ్రీ సత్యసాయి అక్షయ సేవ ట్రస్టులో దాతల సహకారంతో ప్రభుత్వ వైద్యశాలలో చికిత్స పొందుతున్న రోగులకు చీరలు దుప్పట్లు పంపిణీ చేసి అన్నదానం కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగిందన్నారు ఈ కార్యక్రమానికి సహకరించిన దాతలందరికీ పేరు పేరున్న ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేశారు ఈ కార్యక్రమంలో కె రాజేశ్వరి పిఎల్ నరసింహారావు డివి సుబ్బారావు డాక్టర్ ఎంవి సురేష్ బాబు అరుణ్ కుమార్ ఇంజనీరింగ్ మల్లికార్జున్ సాయిబాబా భక్తులు తదితరులు పాల్గొన్నారు సర్వకోటి ప్రాణికి దేవుడు అగ్లాండేశ్వరుడు స్వామివారి శత జయంతి ఉత్సవాల సందర్భంగా ఈరోజు ఇక్కడ సేవా కార్యక్రమం జరుపుతున్నాము దీన్ని సహకరించిన అందరి దాతలకి అందరికి కూడా మా మన నమస్ఫూర్ మనస్ఫూర్తిగా నమస్కరిస్తున్నాము ఇలాంటి కార్యక్రమాలు ఆ దాతలందరూ కూడా మరెన్నో చేయాలని కోరుకుంటూ స్వామి రెండే మాట చెప్పారు ప్రేమ సేవ చేసే సేవ కూడా ప్రేమతో చేయాలి ప్రతిదీ కూడా స్వామి చేసే ప్రతి సేవలో కూడా హాస్పిటల్ కానివ్వండి విద్యాలయాలు కానివ్వండి లేనిది ఒకటే క్యాష్ డెస్క్ ఎక్కడ కూడా రూపాయి తీసుకోవడం అనేది ఉండదు స్వామి సంస్థల్లో అలాగే ఇక్కడ గత పది సంవత్సరాలుగా ఈ సేవా కార్యక్రమాలు నిరంతరాయంగా ఏ ఒక్కరోజు కూడా ఆపకుండా చేయిస్తున్నవారు భగవాన్ శ్రీ సత్యసాయిబాబారు వారికి మాకు ఈ అవకాశం ఇచ్చినందుకు కృతజ్ఞతలు జరుపుకుంటూ ఇలాంటి కార్యక్రమాలు మరెన్నో చేయించాలని కోరుకుంటూ శ్రీ సాయి గత సంవత్సరాల నుంచి ఇక్కడ గవర్నమెంట్ హాస్పిటల్లో శ్రీ సత్యసాయి అక్షయ సేవా ట్రస్ట్ తరఫున ఒక నాలుగు ఫ్యామిలీస్ కలిపి ఈ కార్యక్రమాన్ని నిర్విఘ్నంగా కరోనా టైంలో కూడా ఆపకుండా ప్రతి ఒక్క రోజు ఇక్కడ ఉన్నటువంటి వంట చేసేటటువంటి వాళ్ళు ఆ పది సంవత్సరాల క్రితం ఎవరైతే ఉన్నారో వాళ్ళే ఇప్పటికి కూడా ఉండి ఆ స్వామి పైన చంచలమైన భక్తి విశ్వాసాలతో వారు ప్రతి ఒక్కళ్ళకి ఈరోజు ప్రేమతో వడ్డించి చేసి వడ్డిస్తున్నారు కాబట్టి వారికి ముందుగా స్వామి తరఫున నేను కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను ఈరోజు ఇంట్లో ఒక పని మనిషే పది రోజులకు పది రోజులకు మారిపోతున్నటువంటి పరిస్థితుల్లో వాళ్ళు పది సంవత్సరాల నుంచి ఉండి స్వామి సేవా కార్యక్రమంలో ఉన్నారంటే అది నిజంగా ఆ బాబా దయ తప్పితే వేరేం లేదు అలాగే ఇక్కడ మనకి గౌరవాధ్యక్షులుగా సుబ్బారావు గారు వారి శ్రీమతి సరస్వతి గారు మరియు అరుణ్ కుమార్ గారు వారి శ్రీమతి రాజశ్రీ గారు వారి అమ్మాయి వేరే రమ్య వీళ్ళందరి సహకారంతో మే మేము ఈ కార్యక్రమాన్ని నిర్వర్తిస్తున్నాము నిజంగా ఇది స్వామివారు మాకు ప్రసాదించినటువంటి అదృష్టంగా భావిస్తున్నాం ఎందుకంటే పదేళ్ల నుంచి చేసామా మేము అనేది మాకే ఒక్కొక్కసారి అనిపిస్తూ ఉంటుంది మేము చేయలేదు ఆయన స్వామివారు మాతో నిలబెట్టి చేయిస్తున్నారు కాబట్టి వారికి మేము ఎప్పుడు కూడా మా జీవితాలు ఉన్నంత వరకు కూడా వారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూనే ఉంటాం ఇటువంటి సేవా భాగ్యాన్ని మాకు కలిగించినటువంటి భగవాన్ బాబా గారికి నూరవ జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటాం సాయి జయంతి సందర్భంగా ప్రపంచ వ్యాప్తంగా భగవాన్ బాబా వారి ఆ జయంతి ఉత్సవాలు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి అందులో దేశాధినేతల దగ్గర నుంచి మామూలుగా స్వామివారి దగ్గర హాస్పిటల్లో ఉచిత వైద్యం పొందినటువంటి ఆ భక్తులు కానీ అందరూ కూడా భగవాన్ శ్రీ సత్యసాయి బాబా వారి దివ్య స్ఫూర్తితో ఎంతోమంది ఎన్నో రకాలుగా వేశారు అట్లానే మన నెల్లూరులో ఇక్కడ ఉన్నటువంటి గవర్నమెంట్ హాస్పిటల్ కి భోజనం పెట్టాలనే శుభ సంకల్పంతో స్వామి సత్యసాయి అక్షయ అని పెట్టారు ఆ అని పేరు పెట్టినప్పటి నుంచి పది సంవత్సరాల నుంచి ఇక్కడ సాయి సత్యసాయి కాదు సాయి అన్నపూర్ణాదేవి ఇక్కడ కొలు ఉంది వీళ్ళందరూ కూడా కేవలం పనిముట్లు మాత్రమే ఈ రాజేశ్వరి గారి కానీ అందరూ పనిముట్లమే ఇక్కడ కానీ ఆ శక్తిని యుక్తిని అంతా ప్రసాదించేది బాబా నేను అనేది లేదు ఇది కేవలం మేను మనకి ఈ మేనుకు వచ్చేటువంటి శక్తి అంతా భగవాన్ శ్రీ సత్యసాయి బాబా అదే రకంగా అందరూ కూడా సేవా దృక్పథం బాబా గారు మూడు మాటలు చెప్పారండి యూనిటీ ప్యూరిటీ డివినిటీ యూనిటీ అందరూ ఐకమత్యంగా ఎవరైతే మంచి భావాలతో ఉంటారో ఈ సంస్థను నడిపించాలనేటువంటి అందరు కూడా యూనిటీ అయ్యారు పవిత్ర హృదయంతో చేస్తున్నారు పూజల కోసం కాదు కాబట్టి పవిత్ర హృదయంతో ప్యూరిటీ అదే దైవత్వం డివినిటీ ఈ మూడు కూడా ఆచరిస్తూ వెళ్తున్నటువంటి ట్రస్ట్కి సర్వ విధాల ఆ భగవాన్ శ్రీ సత్యసాయి అట్లానే ఆ యొక్క స్ఫూర్తితో ఈరోజు కొంతమంది దుప్పట్లు చేర ఆ మహిళలకు చేరలు ఆ మగవాళ్ళకి దుప్పట్లు అనేటువంటి సేవా కార్యక్రమం జరిగింది దాతల సహకారంతో అందరూ ఇక్కడ ఒకరు అని కాదు అంత ఇందాక చెప్పాను కదా యూనిటీ ప్యూరిటీ డివినిటీ ఈ మూడు మాటలతో బా మన యొక్క జీవితాన్ని పరమార్థకం చేసుకుంటూ ఆ సత్యసాయి భగవానుడి యొక్క సమకాలీకుడుగా పుట్టడమే మన యొక్క जन्म की सार्थकता अदृष्टन तरजे जय श्री